శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలో భాగంగా ఒక మంచి వాస్తు రెమెడీ తెలుసుకుందామండి. ఏంటంటే చాలామంది ఇప్పుడు కట్టే ఇండ్లలో, అంటే అపార్ట్మెంట్లో కావచ్చు లేదా ఇండివిజువల్ అయినా సరే, చాలామంది ఉత్తరంలో టాయిలెట్ పెడతా ఉన్నారండి. అంటే ఇంటి లోపల, ఇంటి బయట కాదు, ఇంటి లోపల ఉత్తరంలో టాయిలెట్ పెడతా ఉన్నారండి. ఎందుకంటే నేను విజిట్ వెళ్ళిన చోట, అంటే బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ అపార్ట్మెంట్లలో ఎక్కువగా నేను గమనించింది ఉత్తరంలో టాయిలెట్. అది కూడా ఎలా పెడతా ఉన్నారంటే ఉత్తరంలో టాయిలెట్ అని అంటే అటాచ్డ్, అంటే చిల్డ్రన్ బాత్రూమ్కి సారీ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండాలనే ఒక ఉద్దేశంతో తీసుకొచ్చి ఇలా ఎగ్జాక్ట్లీ ఇలా ఉత్తరం సెంటర్లో కుబేర స్థానంలో ఇలా టాయిలెట్ పెట్టేసి ఇక్కడ కంబోర్డు పెట్టేస్తున్నారండి. ఇది చాలా పెద్ద దోషం అండి. ఎందుకంటే ఎప్పుడైతే ఇలా సెంటర్లో ఇంటి యొక్క సెంటర్ అంటే మనకు బ్రహ్మసూత్రము, సోమసూత్రం అనే ఈ ఇంటి యొక్క మధ్య సూత్రాలు ఏవైతే ఉంటాయో ఇక్కడ మాత్రం ఎప్పుడు కూడా టాయిలెట్స్ అనేది ఏమాత్రం రాకూడదండి. అది ఇలా ఉత్తరంలో పొరపాటును కూడా ఇలా టాయిలెట్ అనేది రాకూడదండి ఎగ్జాక్ట్లీ. అలాగే ఇక్కడ దక్షిణంలో పెట్టినా కూడా ఎప్పుడు కూడా ఇలా సెంటర్లో అంటే డైనింగ్ లెగ్ చొచ్చుకొని వచ్చే విధంగా ఈ విధంగా టాయిలెట్ పెడతా ఉంటారు. అంటే నేను చెప్పేది ఏమంటే ఇలా సెంటర్ సూత్రం ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రమే ఎప్పుడు కూడా మీరు టాయిలెట్స్ ఇలా రాకూడదండి. ఇలా ఈ సెంటర్ లైన్ లోను అలాగే ఈ కార్నర్స్ లోను, అంటే టోటల్ గా ఇంటి యొక్క కార్నర్స్ లో అంటే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్య ఈ నాలుగు మూలల్లో కూడా ఎప్పుడు కూడా టాయిలెట్స్ బాత్రూమ్స్ అనేది ఏమాత్రం కట్టవద్దండి. చాలా మంది తెలియక ఇలా కార్నర్స్ లో కట్టేశారండి. ఇప్పటికేను చాలా పెద్ద దోషాలను ఎదుర్కొంటున్నారు వాళ్ళు. కాబట్టి పొరపాటును కూడా అంటే ఒక ఈశాన్యంలో మాత్రం పెట్టట్లేదు, ఇదేదో దైవస్థానమైన అదొకటి గుర్తించారు, మంచిదే. కానీ ఇవి కూడా మీరు అర్థం చేసుకుంటే సరిపోతుందండి. ఈశాన్యమే కాదు, ఏ మూలంలో కూడా మనకు టాయిలెట్ రాకూడదండి. కాబట్టి ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ ఎక్కడైనా సరే, ఇంటి బయట అయితే కాంపౌండ్ కి కార్నర్ లో ఈశాన్య, వాయువ్య, నైరుతి, ఆగ్నేయాలలో, అలాగే ఇంటి లోపల కూడా ఈ నాలుగు విదిక్కులలో ఎక్కడ కూడా టాయిలెట్స్ నిర్మాణం అనేది చేయకూడదండి ఎప్పుడు కూడాను. దీనికి అన్నిటికన్నా ముఖ్యం ఇది ఉత్తరంలో టాయిలెట్ పెట్టడం. ఇది చాలా పెద్ద దోషం అండి. ఎప్పుడు కూడా ఇలా ఉత్తరంలో టాయిలెట్ పెట్టొద్దండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లోనే మీకు లోపలే, ఉత్తరంలో అయినా సరే లోపలే, అంటే ఉత్తర మధ్యస్థానం నుంచి వాయువ్యం వైపు మీరు టాయిలెట్ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కానీ అలా కాకుండా సెంటర్లో సెంటర్లో ఇలా పెట్టిన వాళ్ళు నేను చూశానండి.
కాబట్టి ఇలా పెట్టింది చాలా కూడా నేను తీసేపిచ్చానండి ఇప్పటికే. ఆ బాత్రూమ్స్ అయితే అంటే పడగొట్టేసి వేరే విధంగా, అంటే వాళ్ళు చిల్డ్రన్ బెడ్రూమ్ లోనే వచ్చే విధంగా కట్టించానండి. ఇది చాలా తప్పండి, ఎప్పుడు కూడా ఇలా చేయకూడదు. ఇలా కట్టిన ఇళ్ళల్లో వీళ్ళు చాలా రోజులు నివాసం ఉండలేరండి. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ ఇంటిని అమ్మేయడము లేదా వదిలేయడము. ఇలా ఉత్తరంలో టాయిలెట్ ఉన్నప్పుడు ఎగ్జాక్ట్లీ సెంటర్లో, అలా కాకుండా చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉత్తరంలో అంటే చిల్డ్రన్ బెడ్రూమ్కి ఈశాన్యంలో టాయిలెట్ అక్కడ ఉండవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇలా సెంటర్ ఇంటికి సెంటర్ ఉత్తరం ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రం టాయిలెట్ రాకుండా చూసుకోండి, కంబోర్డు కూడా రాకుండా చూసుకోండి. ఇక్కడ మాత్రం ఏది కూడా టాయిలెట్ అనేది వద్దండి, ఇక్కడ ఫ్రీగా ఉండాలి ఎప్పుడు కూడా. కాబట్టి మీరు అటాచ్డ్ బాత్రూమే పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చే విధంగా పెట్టుకోవద్దండి, అప్పుడు మాత్రమే అది ఉత్తరంలో పడుతుంది. అలా చేసుకో చేసుకోవద్దండి. ఇలా లోపలే లోపల అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ లో లోపలే మీకు బాత్రూమ్ వచ్చే విధంగా చేసుకోండి, సరిపోతుంది. అది ఉత్తరంలోకి రాదు, వాయువ్య వైపు వెళ్తుంది కాబట్టి దాని నుంచి మీకు పెద్దగా దోషాలు ఉండవు. ఇది మాత్రం గమనించండి. నాలుగు విదిక్కులలో నాలుగు దిక్కులలో ఎక్కడ కూడా టాయిలెట్స్ నిర్మాణం అనేది జరగకూడదు. ఇది మీరు బాగా గుర్తించండి. కానీ ఇప్పుడు ఇక్కడ పడమరలో కట్టవచ్చా అంటే ఓకే, ఇంక తప్పదు కాబట్టి కట్టేస్తున్నారు. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఉత్తరంలో రాకూడదు టాయిలెట్, ఇదొక్కటి గమనించండి చాలు. మీరు ఇప్పటికే ఒకవేళ కట్టేసింటే మాత్రం అక్కడ టాయిలెట్ ఉండకూడదని నేను చెప్తానండి. అది ఉంచుకుంటారో తీసేసుకుంటారో అది మీ ఇష్టం. కనీసం ఒకవేళ మీరు ఇక్కడ టాయిలెట్ కట్టిన కంబోర్డ్ అన్నా ఉత్తరంలో ఎగ్జాక్ట్ రాకుండా చూసుకోండి. దానైనా మార్పు చేసుకునే విధంగా మీరు అడుగులు వేయండి, ఖచ్చితంగా బాగుపడతారు. కాబట్టి ఇలా ఎప్పుడు కూడా ఉత్తరంలో టాయిలెట్ లేకుండా చూసుకోండి. Thank you, thank you so much.